Hi hello నమస్తే, welcome back to మన channel. It's me Parvathi. Hi guys, ఈరోజు a day in my life vlog చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను హెడ్ బాత్ చేసి, ఎందుకంటే ఒక ఈవెంట్కి వెళ్ళాలి. ఈవెంట్ అంటే ఒక అంటే పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి ఎదురు నడుస్తున్నారు, మా అన్న వాళ్ళది. జస్ట్ వెళ్ళి రావాలి. అండ్ ఈవినింగ్ ఒక పెళ్ళికి అయితే వెళ్ళాలి. ఆ పెళ్ళి అండ్ ఈరోజు నేను ఏం చేస్తాను మొత్తం చూద్దాం. అండ్ ఎలా రెడీ అవుతానో ఒకటి చూపిస్తాను ఇప్పుడు అండ్ ఈవినింగ్ కూడా. ఇప్పుడే పని అంతా అయిపోయింది ఇప్పుడే పని అంతా అయిపోయింది.
కష్టపడ్డా, పని చేసిన.
హెడ్ బాత్ చేసేసాను, ఫ్రెష్ అయిపోయాను. అండ్ ఇంకా రెడీ అయ్యేసి అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. Stay tune guys. So hair అయితే కోమ్ చేసేసుకున్నాను. అండ్ get ready with me get ready with me.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేనేం వాడను గాయస్ ఫేస్కి, జస్ట్ చూపిస్తాను. ఫేర్ అండ్ లవ్లీ వాడతాను. సో క్రీమ్ అయితే పూసేసుకున్నాను గైస్. అండ్ కొంచెం ఫేస్ are పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు పాండ్స్ పౌడర్. చిన్నప్పటి నుంచి ఇవే, ఏం చేంజెస్ లేవు. కొంచెం సో ఫేస్ అయిపోయింది, just cream and powder and eye. నేను ఐలైనర్ యూస్ చేస్తాను డాజ్లర్ వాళ్ళది. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తేనే, ఈవెంట్స్ are marriages, temple, బయటికి వెళ్ళాలంటే యూస్ చేస్తాను. లేదంటే రెగ్యులర్గా యూస్ చేయను, బయటికి ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. సో ఇది పెట్టుకొని మళ్ళీ చూపిస్తాను. అండ్ కాజల్ గైస్, గర్ల్స్కి మెయిన్ ఇంపార్టెంట్, అందరికని చెప్పాను, బట్ కళ్ళకి చాలా బాగుంటుంది, గ్లోనిస్తుంది. That's why ఇది కూడా బ్లూ హెవెన్ కాజలే వాడతాను. Let's try. So differences చూడండి, కాజల్ వితౌట్ కాజల్ ఏది బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను రెగ్యులర్గా పెట్టుకోవాలి అదనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. విత్ కాజల్, వితౌట్ కాజల్ ఏది బాగుందో చెప్పండి. అండ్ నెక్స్ట్ మస్కారా. నాకు నా ఐస్ అంటే చాలా ఇష్టం గైస్, అందుకని ఐకి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను.
అవునా, నిజమా?
And blue heaven mascara mascara. So eye makeup అయిపోయింది. అండ్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకొని చిన్న సింపుల్ చైన్ వేసేసుకొని ఒక టూ రింగ్స్ పెట్టేసుకుంటే గెట్ రెడీ విత్ మీ అయిపోతుంది. సో ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నా, బాగుంటుందని. ఫ్యాన్ లేదు గాయ్స్, ఈ వీడియో చేస్తున్నాను అని చెప్పి ఫ్యాన్ ఆఫ్ చేస్తున్నాను,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెమట పోస్తుంది. ఎలా ఉందో సింపుల్గా. అండ్ ఈ చేతికి లెఫ్ట్ హ్యాండ్కి బ్రాస్లైట్, బ్రాస్లైట్తో ఇది కూడా గైస్. ఇది నాకు నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది నా బర్త్డే గిఫ్ట్. బాగుంది కదా. క్లిప్ పెట్టుకున్నాను గైస్, చిరాగ్గా ఉంది ఇప్పుడే, చిరాగ్గా ఉంది ఇప్పుడు ఎండలో వెళ్ళాలి, ఇంకా చిరాకు
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
తప్పదు.
రావట్లేదే.
సో చూడండి, నా చైన్ వేసుకుంటే ఇట్లా ఉంటుంది. అసలు అది రుద్రాక్ష చైన్. అండ్ ఇంకొకటి అని చెప్పాను కదా, అదేంటో చూపిస్తా. కరింగమాల గైస్, ఇది రెగ్యులర్ చాలా వరకు అందరూ యూస్ చేస్తున్నారు. సో మా డాడీ కూడా నా కోసం కరింగమాల తీసుకున్నారు. నేను బయటకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ వేసుకుంటాను. ఒక ఎయిదర్ హ్యాండ్కైనా ఇట్లా అయినా వేసుకుంటాను, హ్యాండ్కైనా పర్వాలేదు, ఇట్లా అయినా వేసుకుంటాను. సో హ్యాండ్కి ఎలా అని చూపిస్తాను, ఇలా వేసుకుంటాను. అండ్ బ్యాంగిల్స్ లేకపోతే సో బ్యాంగిల్స్ లేకపోతే హ్యాండ్కి ఇలా వేసుకుంటాను. కానీ ఇది మాత్రం కంపల్సరీ నాతోనే ఉంటుంది బయటికి వెళ్ళేటప్పుడు. అండ్ గర్ల్స్కి ఇంపార్టెంట్ అయిన sticker, one stone sticker. So final
God. Wow.
ఇప్పుడు వెళ్ళిపోదాం, let's go.
అందం అందం తన కళ్ళం.
Hi guys, so చెప్పాను కదా మార్నింగ్ నేను పెళ్ళికి వెళ్తున్నాను అని చెప్పి. సో ఇలా అయితే రెడీ అయిపోయాను. నన్ను రెడీ చేసింది ఎవరా అని మీకైతే తెలీదు, మా అక్క బ్యాక్ కెమెరాలో ఉంది, తనకి ఫ్రంట్ కెమెరాకి రావడం ఇష్టం లేదు. సో ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి, హెయిర్ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు పెళ్ళికి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోయింది చాలా. రెడీ అయిపోయాను
పెద్దగా మా
అయిపోయాను
పెద్దగా మాట్లాడు.
సో పెళ్ళికైతే టైం అయిపోయింది, లేట్ అయిపోయింది, రెడీ అయిపోయాను, ఇంకా వెళ్ళిపోవడమే ఆలస్యం. సో అక్కడికి వెళ్ళాక బ్లాగ్ ఎలా సో ఫ్రెండ్స్, నిన్న వీడియో నైట్ పెళ్ళికి వెళ్ళొచ్చి ఇంకా వీడియో తీయలేకపోయాను, లేట్ అయిపోయింది. సో ఫుల్ టైర్డ్ అయిపోయి నిద్రపోయాను అండ్ ఎండింగ్ ఇవ్వలేదు. సో ఎండింగ్ ఇద్దామని చెప్పి మార్నింగ్ లేచి వీడియో తీసుకుంటున్నాను. అలా జడ కూడా అలానే ఉంది గైస్, మంచిగా మంచిగా ఉందని చెప్పి ఉంచుకున్నాను. అండ్ నిన్న పెళ్ళిలో బాగా ఎంజాయ్ చేసాము, మా గ్యాంగ్తో గ్యాంగ్తో వెళ్ళామని చెప్పాను కదా, బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్గా తినేసి ఎంజాయ్ చేసి వచ్చాము. అండ్ నిన్న నేను రెడీ రెడీ అయ్యాను కదా, మార్నింగ్ రెడీ అయ్యాను, ఈవినింగ్ రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పెళ్ళిలో వీడియో కొన్ని కొన్ని బిట్స్ తీశాను, ఫుల్ వ్లాగ్ తీయలేకపోయాను, కొంచెం హడావుడిగా ఉంటుంది అండ్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం సిగ్గింగా కూడా ఉండింది వీడియో సిగ్గింగా కూడా ఉండింది వీడియో తీయాలి అంటే. సో అలా బ్యాక్ క్యామ్ పెట్టి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అలా కొంచెం తీసాను అంతే, జస్ట్ నార్మల్గా. అండ్ నా హాఫ్ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe మన channel it's me Parvathi. So support చేస్తారు అని కోరుకుంటున్నాను. And thank you.